హలో, హాయ్, నమస్తే, welcome back to Pinky Telugu channel. ఇప్పుడైతే బంజారా హిల్స్లో ఉన్న ఫుడ్ స్టోరీస్కి అయితే వచ్చేసాము. స్టోర్ వచ్చేసి కొత్తగా ఓపెన్ చేశారు. హీరో రానా అండ్ తన వైఫ్ ఇద్దరు కలిసి ఇది స్టోర్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఈ స్టోర్ అనేది బంజారా హిల్స్లో ఉంటుంది. మీరు నెట్లో సెర్చ్ చేసినా కూడా ఫుల్ అడ్రస్ అయితే ఉంటుంది. సో ఇక్కడికి నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం వస్తున్నాను. జనరల్గా నేను విన్న ప్రకారం అయితే ఇక్కడ కొంచెం బిట్ కాస్ట్లీ అని విన్నాను అనమాట. ఏవి తీసుకున్నా కొంచెం ఎక్స్పెన్సివ్ అని అయితే విన్నాను. మరి అవి నిజమా కాదా అనేసి ఒకసారి మనం లోపల అయితే చెక్ చేద్దాము. అసలు లోపల ఏముంటాయి ఏంటి అనేది కూడా మొత్తం ఒకసారి చెక్ చేద్దాము. సో ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇదన్నమాట ఎంట్రన్స్. లుక్ వైజ్ చాలా స్పేషియస్గా చాలా బాగుందన్నమాట. ఎంట్రన్స్లోనే చాలా స్పేషియస్గా బాగుంది. అండ్ ఇది కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఇంకా పార్కింగ్ ఇదంతా కూడా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అంత ఫుల్గా అయితే ఏమీ వచ్చేయలేదు, స్టిల్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. కింద పార్కింగ్ ఇక్కడంతా కూడా.
ఇదంతా కూడా కార్ పార్కింగే. ప్రస్తుతానికి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది మరి.
సో మేమైతే సండే వెళ్ళాము. ఇంకా ఫుల్ కొంచెం రష్గా అట్లా ఉంటుందేమో అనుకున్నాం కానీ బట్ లేదు, చాలా స్పేషియస్గా ఫ్రీగా ఉంది. సో ఇది కింద కార్ పార్కింగ్ ఏరియా అనమాట.
ప్రస్తుతానికి లిఫ్ట్స్ అన్నీ కూడా అవుట్ ఆఫ్ సర్వీస్, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది.
బ్యాక్ సైడ్ ఇంకొక లిఫ్ట్ ఉంది, అక్కడి నుంచి స్టోర్కి అయితే ఎంటర్ అయ్యాము. సో కార్ పార్కింగ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయితే అయ్యామన్నమాట స్టోర్కి. సో మనమైతే ఇప్పుడు స్టోర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అండ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూద్దాము. ఇంక ఇక్కడ ఒక చిన్న సూపర్ మార్కెటే ఉంది. ఈ బ్లాక్ అంతా కూడా మొత్తం పికిల్స్ కాడ నుంచి స్టార్ట్ చేసుకుంటే సాసెస్ ఇవంతా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి అంతా. అండ్ ఇవంతా కూడా ఆయిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్, అన్ని రకాల seeds, olive oil, sunflower oil అన్నీ కూడా ఉన్నాయి. ఒక 1000 రూపీస్ అట్లా ఉందన్నమాట రేంజ్ కాస్ట్ ఇక్కడ.
ఇది
ఒక లీటర్ కూడా కాదు.
1000 రూపీస్. ఇది కాదు కాదు, ఇది ఆయిల్ కాదు,
మల్టీపర్పస్ ఆయిల్ అండి.
ఆలివ్ ఆయిల్ 1000 రూపీస్. ఇది చూడు, ఫారిన్ ఏదో.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద సైజులో ఉంది. ఇది మష్రూమ్ అన్నమాట. ఈ మష్రూమ్ ప్రైస్ అయితే చూసి చాలా షాక్ అయిపోయాను నేనైతే. అక్షరాల 5 lakhs అనమాట ఈ మష్రూమ్ ప్రైస్. నేను ఫస్ట్ చూసి ఏదో జోక్గా పెట్టారేమో అనుకున్నాను, కానీ కింద ప్రైస్ అక్కడ ఒక ప్రైస్ లిస్ట్ ఉందన్నమాట ఇక్కడ. సో అక్కడ చూస్తే చూడండి 5 to 6 kgs అలా ఉంది ఇక్కడ దీని వెయిట్ వచ్చేసి. బట్ దీని ప్రైస్ అయితే 5 lakhs అనమాట.
5 to 6 kgs అంట మష్రూమ్.
అండ్ దాని కిందనే ఇట్లా ఈ పండ్లు ఇంకా ఇవన్నీ కూడా పెట్టేశారు.
అది ఉండొచ్చు కదా, చెప్పలేము. ఇది చూడు,
అండ్ మష్రూమ్స్లోనే ఇన్ని రకాల మష్రూమ్స్ ఉంటాయని నేను ఈ స్టోర్కి వచ్చాకే నాకు తెలుసు. మేబీ మీకు ఎవరికైనా ఐడియా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నాకైతే ఫస్ట్ టైం అనమాట.
ఇది చూడు, 400 రూపీస్.
అండ్ ఇక్కడ ఇట్లా చిన్న చిన్న చెట్లు పెట్టారనమాట, కొత్తిమీర చెట్టు.
పార్స్లీ
ఇది వచ్చేసి 400 రూపీస్ అలా ఉంది ఇక్కడ.
రావు. కొత్తిమీర చెట్టు 400 రూపీస్ ఇక్కడ.
అండ్ ఇక్కడ ఫ్రూట్స్ అయితే ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క కంట్రీ నుంచి అయితే ఇంపోర్ట్ చేసుకున్నారు. ప్రతి ఫ్రూట్ దగ్గర ఆ కంట్రీ నేమ్ అయితే మెన్షన్ చేశారు. థాయిలాండ్, నెదర్లాండ్ అలా అయితే మెన్షన్ చేశారు. చెప్పాను కదా మష్రూమ్స్లో ఇన్ని రకాల మష్రూమ్స్ ఉంటాయనడం నేను ఫస్ట్ టైం వింటున్నా అండ్ ఫస్ట్ టైం చూస్తున్నాను. అది ఇంత డిఫరెంట్గా ఉన్నాయో ఇవి కూడా.
ఇది ఇంకో మష్రూము. ఏంటంటో ఉండే చూడు. ఇదేంటి లయన్స్ మెయిన్ మష్రూమ్. ఇది ఇంకో మష్రూమ్
చికెన్ అవన్నీ చూస్తావా? ప్లస్ మసాలా కూడా వేస్తారు.
ఉండి. ఇవి చూడు అసలు మనం ఎప్పుడు ఇవి చూడమా
అటు సైడ్ ఉంది నాన్ వెజ్.
ఉంది. ఇది కూడా మష్రూమే. మష్రూమ్లో చూడు ఎన్ని రకాలు ఉన్నాయో. Buy one get two. Lim Japan
ఇక్కడ కాస్మెటిక్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. అండ్ అన్నీ ఇంటర్నేషనల్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. అన్ని కాస్మెటిక్స్ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ.
2650 rupees. Moisturiser. ఇది వచ్చేసి మాయిశ్చరైజరు. జస్ట్ అలా అప్లై చేస్తుంది. ఎంత బాగుంటుందో అంతే.
అయిపోయింది అసలు. సో ఇది కాస్ట్ వచ్చేసి 2450 rupees. Sunscreen వచ్చేసి కాస్ట్ ఇది 1500 అట్లా ఉంది ఆల్మోస్ట్. స్మెల్ అది కొంచెం డిఫరెంట్గా ఉంది స్మెల్ అయితే. I apply. So ఇది సన్ స్క్రీన్, తెల్ల తెల్లగా కనిపిస్తుందా? ఇది మెన్స్కి షవర్ జెల్. ఇది ఇంకొక మాయిశ్చరైజర్. ఇలా లిప్స్కి ఆయిల్ 800 రూపీస్ ఇది.
ఇంకా ఈ సెక్షన్ అంతా కూడా కాస్మెటిక్స్ అనమాట. చాలా డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి, అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్సే అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ అవి మన స్కిన్కి సెట్ అవుతాయా లేవా అని ఇక్కడ ప్రతి ఒక్క దానికి టెస్టర్స్ అయితే ఇచ్చారు. సో మనం ఆ టెస్టర్స్తో యూజ్ చేసుకొని అది మనకి సెట్ అవుతుందా లేదా, మన స్కిన్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ సీరమ్స్ అనమాట. ఇక సో మనం ఇందాక డిస్కస్ చేసినట్టు ఈ స్టోర్లో బాగా కాస్ట్లీ ఉంటాయా అని అనుకునే దానికంటే కూడా ఎస్, ఇవి ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ కాస్మెటిక్స్ అంతా కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కాబట్టి యాజ్ ఎక్స్పెక్టెడ్ ఇవి మినిమం ఒక రేంజ్లో అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా బ్రాండ్స్ విషయానికి వస్తే మనకి ఏ స్టోర్లో అయినా బ్రాండ్స్ మినిమం ఆ రేంజ్లోనే ఉంటాయన్నమాట. ఏవైనా కానీ సీరమ్స్ కానీ మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్స్ ఏవైనా కూడా. సో అదే రేంజ్లో ఇక్కడ కూడా ఉన్నాయి.
Kimchi Korean favourite gut guardian 13,000. బాగుంది కానీ ఇది ఎందుకు అది దీంట్లో పెట్టుకో చాలు.
3,000? 3,000?
13,000, not 3,000.
ఈ స్టోర్ అనేది ప్రైమ్ ఏరియాలో పెట్టారు, బంజారా హిల్స్లో పెట్టారు. సో ఇక్కడ బిజినెస్ మ్యాన్ కానీ, పొలిటీషియన్స్ కానీ, కొంచెం రిచ్ పీపుల్స్ కానీ అందరికీ కూడా అవైలబుల్లో ఉంటుంది. సో వాళ్ళకి తగ్గట్టే రేట్లు ఉన్నాయి.
జెంట్స్ ఇది మొత్తం బయట
సో మిడిల్ క్లాస్ పీపుల్స్కి కొంచెం బిట్ కాస్ట్లీనే అని చెప్పొచ్చు ఇక్కడ ఏవైనా కూడా.
దీంతో తయారు చేసినారు.
ఏంటి?
కమ్ టెల్ అస్ డిజైన్ చేస్తారు.
ఏంది?
అండ్ ఇంకా ఇదంతా కూడా క్లోతింగ్ సెక్షన్ అనమాట. మొత్తం అంతా కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్లో ఉన్నాయి.
బ్రాడ్వే స్ట్రీట్ ఇది, బ్రాడ్వే.
అమ్మాయిలకి అబ్బాయిలకి అంతా కూడా చాలా వెరైటీ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఎస్, ఇక్కడ కూడా కొంచెం కాస్ట్లీనే అనుకోవచ్చు ఈ బట్టలు కూడా. అన్నీ కూడా ఇంకా బ్రాండ్స్ అన్నీ మెయింటైన్ చేశారు కాబట్టి ఇంకొంచెం నార్మల్ కంటే కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ లానే ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను కొన్ని కొన్ని క్లోత్స్ అయితే చూపిస్తున్నాను, అవి క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ప్రైజెస్ అయితే 4000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. బట్ అవి చాలా ట్రెండీ లుక్లో ఉన్నాయి అండ్ చాలా క్వాలిటీ ఉన్నాయి అండ్ చాలా కంఫర్ట్ కూడా ఉన్నాయి అన్నమాట ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా. ఈ క్లోత్స్ అన్నీ కూడా డైలీ వేర్ అలా వేసుకోవడానికి అయితే కాదు, కొంచెం ఫ్యాషనబుల్గా ఉండే క్లోత్స్ అనమాట ఇవంతా కూడా. మనం వేసుకుంటే కూడా ఆ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే నేను డిస్కౌంట్ ఏమైనా ఉందా అని కూడా అడుగుతున్నాను. సో తనైతే ఇక్కడ డిస్కౌంట్స్ అయితే ఏం లేవు, బట్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి అని అయితే చెప్తుంది.
ఇది ఇంకా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
సో ఈ డ్రెస్సెస్ అంతా కూడా 4000, 5000 అలా ఒక్కొక్క డిఫరెంట్ రేంజ్లో అయితే ఉన్నాయి. బట్ చాలా కంఫర్ట్ ఉన్నాయన్నమాట. సమ్మర్లో కూడా మనం చాలా ఫ్రీగా వేసుకోవచ్చు, అంత కంఫర్ట్ ఉన్నాయి ఇవన్నీ కూడా. సో కొంతమంది డైలీ ఒకే మోడల్ లాగా అలా కాకుండా కొంచెం ఫ్యాషనబుల్ అలా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట ఇలాంటి డ్రెస్సెస్ అంతా కూడా.
అయ్యో,
మా కృతిక్ అయితే ఇక్కడ ప్యాకెట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అలా ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అనమాట.
ఇదిగో
పేపర్లు 500 ఎందుకు? బయట కనిపిస్తుంది కాబట్టి కాస్ట్.
Arabian mandi, pulao biryani, butter chicken, karahi, సిచ్చు, peppers, pepper corn,
ఇక్కడ టమాటా పౌడరు, గార్లిక్ పౌడరు అవి కూడా ఉన్నాయి.
meat masala, blended spice, meat masala, black pepper, chicken masala, Bombay biryani, mixed masala powder, butter chicken masala, fried fish, mixed masala powder, 700 రూపీసా?
And ఇంక ఇక్కడ వెజల్స్ సంగతికి వచ్చినట్లయితే ఇంక ఇవి అయితే మోడల్స్ తగ్గట్టే కాస్ట్ కూడా అట్లనే ఉన్నాయి. ఎవరైనా పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కానీ బిజినెస్ మెన్స్ కానీ వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి టైప్ ఆఫ్ డిషెస్ అంతా కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట.
2400.
పైన ఎత్తడానికి చాలా కష్టంగా ఉంది మూతలు.
ఎంత ఇవి? అమ్మా అయ్యో,
26,000.
26,000, 26,000. అబ్బా మా ఇటు చూడు,
ఎంత వెయిట్ ఉందో,
వెయిట్ చూడు ఒకసారి, ఎత్తలేము అసలు.
వెయిట్ ఎక్కువ ఉంది.
26,000. ఇది 28, ఇవి 16.
గ్లాస్ లో సౌండ్
గ్లాస్ ఐటమ్స్. ఇంకో మష్రూమ్స్ వచ్చినాయి.
ఇది ఇదేంటి టేస్ట్ చేయొచ్చా?
వైట్ కాదు,
అలా
మష్రూమ్స్కి ఫేమస్ అనుకుంటా. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మష్రూమ్స్ అన్ని.
ఈ మష్రూమ్స్ అయితే డిఫరెంట్ కంట్రీస్ నుంచి కలెక్ట్ చేసుకొని ఇక్కడైతే పెట్టడం జరిగింది. సో మనం ఎప్పుడూ చూసిండాం అనమాట ఈ వెరైటీస్ ఇవంతా కూడా. కొంచెం రిచ్ కిడ్స్ కానీ ఇట్లా సెలబ్రిటీస్ కానీ వాళ్ళు ఏంటంటే తక్కువ ఫుడ్ తింటారు అండ్ క్వాలిటీ ఫుడ్ తింటారు కదా. సో అలాంటి వాళ్ళకి మేబీ బాగా సెట్ అవుతాయేమో ఇలాంటి ఫుడ్స్ అంతా కూడా.
డ్రై ఫ్రూట్స్ చూస్తారా?
అండ్ ఈ సెక్షన్ అంతా కూడా ఒక గిఫ్ట్ టైప్ ప్రెజెంటేషన్ అలా ఉన్నాయి. ఎవరికైనా మనము గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటివి ఇవ్వచ్చు అనమాట. అంతే, మొత్తం అన్నీ కలిపి మిక్స్డ్గా ఒక పెద్ద ప్యాక్లో అలా ఉన్నాయి. సో వీటి ప్రైజెస్ అయితే ఒక 5,000 రూపీస్ అట్లా స్టార్టింగ్ అలా ఉన్నాయన్నమాట. సో అన్నీ కలిపి ఒక ట్రేలో పెట్టి అలా ఇస్తారు. అండ్ ఇంక ఇవంతా కూడా డ్రై ఫ్రూట్ సెక్షన్. ఇంకా బ్లూబెర్రీ నుంచి స్టార్ట్ అయ్యాయి చూడండి.
బ్లూబెర్రీస్, బ్లూబెర్రీస్,
ప్రైజెస్ అయితే 720 రూపీస్ నుంచి మినిమం కాస్ట్ అనమాట.
బ్లూబెర్రీస్.
ఇవంతా ఇంకా స్పైసెస్.
బాదం పప్పు ఉంటుంది, దాంట్లో కారం అంతా వేసేసేసి ఇది రెండు
ఏంటిది?
Cheese cheese
cheese 2300?
చూడు, 5,000 ప్లాటర్ అన్ని చీజ్.
So delicious.
ఏది ఇంత పెద్ద చీజ్లా? Mutton brain.
తింటావా మరి?
నేను అస్సలు తిన్నా,
నీకు ఇష్టం కదా లెగ్ పీసులు.
నేను మటన్ తిన్నా, చికెన్.
ఇంక ఇక్కడ మీట్ కూడా మొత్తం అవైలబుల్ ఉంది. ఫిష్, టర్కీయా తినే వాళ్ళకి మంచి.
రియల్ ఫిష్ కట్ చేయకుండా చూస్తావా?
ఏది అంటే
అది ఎండబెట్టేస్తారు ఎండు చేపలాగా.
అది నిజం చేపుంది బతికి
ఇవి
ఇవన్నీ పికిల్స్ లాగా వాళ్ళు.
కూరలు ఇవన్నీ కుక్కుడు
ఏంటివి ఇవంతా?
ఇవన్నీ డైరెక్ట్గా బ్రెడ్లో పెట్టుకొని తింటారు.
ఓ, ఇవి డాగ్స్ ఇవి.
ఇవి హాట్ డాగ్స్.
హాట్ డాగ్స్ ఇవి స్లైస్లో డాగ్.
ఇవి హాట్ డాగ్స్. బిన్ను మిస్టర్
ఇంక ఇవంతా కూడా మొత్తం బ్రెడ్లో పెట్టుకొని తినడానికి ఉన్న స్నాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా ఇవి.
క్రాబ్స్ కూడా ఉన్నాయి. ఫిష్ ఫింగర్స్ చేసుకున్నా.
స్లీప్.
అన్నీ ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క వెరైటీ అయితే పెట్టేశారు. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ ఒక చోటే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్లోవి మొత్తం అంతా కూడా ఇంపోర్ట్ చేసి ఒక్క చోట పెట్టేశారు అనమాట. సో లోకల్ అండ్ ఇంటర్నేషనల్ రెండు మనకి అట్ ఎ టైం ఈ షాప్లో, ఈ స్టోర్లో అయితే దొరుకుతాయి. సో ఒకప్పుడు ఎవరైనా ఫారిన్కి వెళ్తే అక్కడి నుంచి ఇలాంటివన్నీ తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇక్కడ అక్కడ ఇలా దొరుకుతుంది ఇలాంటివి అనేసి. సో ఆ ప్రాబ్లం ఏం లేకుండా అన్నీ మనకి ఇక్కడ ఒక స్టోర్లోనే మొత్తం దొరికిపోతాయి. అండ్ ఇంకొక సెక్షన్లో అయితే మొత్తం ఫుడ్ ఉందన్నమాట. ఫుడ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అక్కడే మనం తినాలనుకుంటే రెస్టారెంట్ లాగా అక్కడే ఉంది, అక్కడే తినచ్చు. అక్కడ కూడా మినిమం ప్రైస్ అనేది మెయింటైన్ అయితే చేశారు వాళ్ళు. అండ్ ఇక్కడ బ్లూ కలర్ బిల్డింగ్ ఉంది కదా, అది మా టీవీ అనమాట. అండ్ ఇంకా ఇప్పుడైతే మేము రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము. మేము ఈవినింగ్ వచ్చాము, ఇంక ఇప్పుడైతే నైట్ అయిపోయింది. ఇక్కడంతా కూడా డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ మెయింటైన్ చేశారు కాబట్టి ఆ ప్రైసెస్ కూడా అదే రేంజ్లో ఉన్నాయి. ఇదన్నమాట ఈ ఫుడ్ స్టోరీ స్టోర్ అయితే. సో మీరు నా వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీకు నా వీడియో ఎంతో కొంత నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Pinky Telugu channel. So ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Pinky Telugu channel. See in the next vlog. Bye bye.